హలో.
హలో అన్న నమస్తే అన్న,
నమస్తే నమస్తే. ఎవరు?
మైపాల్ అన్న.
చెప్పండి. ఆ!
నేను నల్గొండ డిస్టిక్ నుంచి Group 2 Aspirant అన్న.
చెప్పండి అన్న.
మీరు మాకొకటి ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మాకొకటి ఒకటి నేర్పిరన్న. ఎట్లా పత్తి మీరు మీ మీరు ఎట్లా ఏ విధంగా చేసిర్రో ప్రచారం అట్లా చేసినాం. ముసలోళ్ళ కాలు మొక్కిరన్న మీరు.
అవునవును. అవును.
మీ మీ పొజిషన్ లెక్కన్నా మీ మొక్కినామన్న. పత్తి నియోజకవర్గం మా నల్గొండ డిస్టిక్లో పన్నెండు నియోజకవర్గాలు.
అదే అదే.
నా ఊర్లో ఏడు వందల ఓట్లు అన్న మెజార్టీ congress పార్టీకి,
ఏడు వందలు.
ఏడు వందల మెజార్టీ. మా మండలం నాది కనగల్ మండలము.
ఎవరు ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే?
మా మండ మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మినిస్టర్.
ఆ! ఆ! ఆ!
పన్నెండు కాన్స్టిట్యూషన్లు తిరిగినామన్న.
ఆ! ఆ!
పన్నెండు కాన్స్టిట్యూషన్లు తిరిగి ఇగో ఇట్లా మొక్కండి, కనీసం మీరు నిరుద్యోగులు ఇట్లన్నా ముసలోళ్ళు కనికరిస్తారు. కేసీఆర్ పెద్ద కొడుకు ఆయనే మాకు పైసలు ఇస్తుండు, పింఛన్ ఇస్తుండు అని చెప్తే వాళ్ళని మార్చి మార్చినామన్న.
సరే.
మాకు జాబ్లు వస్తే ఇట్లా సంగతి మీకు పైసలకి ఇస్తాం, మందుల పైసలకి ఇస్తాం, మేము నాయనమ్మ అమ్మమ్మ అని చెప్పేసి తాత అని చెప్పేసి మార్చినాం.
హ్మ్. అదే అదే. అవును.
ఇవాళ ఇవాళ ఇట్లా ఇదంతా ఎందుకు చేస్తున్నారు అసలు నాకు అర్థమైతలేదన్న. ఒక నిరుద్యోగులతోటి ప్రాణాలతో రెండు నెలలన్నా ఇప్పటికి రెండు నెలలు అసలు అసలు నాకు ముప్పై మూడేళ్ళు దాటుతున్నాయి.
అవునవునవును.
నాకు పిల్లని ఇస్తున్నటోడు కూడా వెనక వీక్కుంటున్నానా, ఇంకా బతకాలన్నా సవాలన్నా కూడా అర్థమవుతలేదు.
అవును. అయ్యో! ఇప్పుడు కోమటిరెడ్డి సార్‌ను కలిసిర్రా?
కలిసినామన్నా కలిసినాము, అది అది ఓకే నేను మాట్లాడుతున్నాడు. తను ఒక్క మంత్రి కూడా మాట్లాడుతున్నా, నా ఒక ఎమ్మెల్యే కూడా మాట్లాడుతున్నా ఈ విషయంలో.
ఈ revanth reddy ఎవ్వరి మాట ఇంటలేడని తెలిసింది నాకు.
revanth reddy ఎందుకుంటాడన్నా, ఇప్పుడు గడిచి గడ్డెక్కినాక చైర్లో కూర్చుంటే అట్నే ఉంటుందన్నా. ఒకటి గుర్తుపెట్టుకో అన్న, ఈ congress పార్టీకి ఓటేసినందుకు, మా నిరుద్యోగులను ఓట్లు వేసినందుకు మా ఎడమకాలు చెప్పేసుకొని మేము కొట్టుకుంటున్నాం. ఫస్ట్ ముక్కు నేలకు రాస్తున్నాం. మేము congress పార్టీ వస్తే మా జీవితాలు మారుతాయని అనుకున్నాం, కానీ నాశనం అవుతాయని అనుకోలే అన్న. ఒక్కొక్క ప్రతి ఒక్క నిరుద్యోగి ఏడుస్తున్నాడన్నా.
అవునవును. నిరుద్యోగులను బాగా ఏడిపిస్తుండు revanth reddy.
ఇప్పుడు ఏం ఏమై ఎంత నొప్పి ఏమైతుందన్నా వీళ్ళకు, ఏమైతుంది అసలు వీళ్ళకు? మేము కొట్లాడితేనే కదా వీళ్ళు congress పార్టీ వచ్చింది.
అట్లా లేదు ఆళ్ళకు మేమే మా సొంతం సొంతంగా వచ్చిందన్నట్టు ఫీల్ అయితుర్రు ఆళ్ళు.
ఇప్పుడు ఈ Chanagani Dayakar రోడ్ అన్నా, చనగొండ దయాకరు, ఈ మానవతర వీళ్ళు ఎంత ఎవరన్నా వీళ్ళు అసలు అసలు చనగొండ దయాకర్ది ఇది స్థాయి అని మా నల్గొండ నియోజకవర్గం, మా నల్గొండ జిల్లాలో పుట్టినందుకు నేను దీన్ని సిగ్గుపడుతున్నా.
హ్మ్.
ఆయన మా నల్గొండ జిల్లాలో పుట్టినందుకు. నల్గొండ జిల్లోడు ఎట్లా ఉంటాడంటే అతి భయంకరంగా అసలు ఉద్యమంలో పూర్వ పురిటిగడ్డ ఇది.
అవును.
ఇట్లా నిరుద్యోగులను తొక్కాల్సిన అవసరం ఏముంది అసలు? ఏమెరక ఆయనకు గొంగూరు ఎరకనా? డిఎస్ అంటే ఏంది, గ్రూప్ టూ అంటే ఏంది, సిలబస్ ఎరకనా ఆయనకి?
అదే బీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తుర్రని ప్రచారం చేస్తారు వాళ్ళు.
అరే బి బీఆర్ఎస్ వాళ్ళు అంటే చెప్పేసుకొని కొడతారన్న. బీఆర్ఎస్ వాళ్ళు ఓడాడు. మేము అందరము మేము ఆల్ టికెట్స్ ఉన్నాయి, గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్ని ఆల్ టికెట్స్ ఉన్నాయి మాకు. ఇప్పుడు అయ్యాల ఇప్పుడు కోచింగ్ సెంటర్ వాళ్ళ మీద పడి పడే ఏడుస్తారు. కోచింగ్ సెంటర్ వాళ్ళు అది congress కోటేమని మా నిరుద్యోగులకు చెప్పలేదా?
ఒక కోచింగ్ సెంటర్ ఆయన ఐదు వేల కిలోమీటర్ తిరగలేదా congress పార్టీ కోసం? ఎందుకు ఆయన ఎమ్మెల్సీగా చేసిండు కాబట్టి ఇప్పుడు ఈయనకు మేక్ అయ్యారు. అప్పుడు Balmoor Venkat కోచింగ్ సెంటర్ ఆయన ఆనుకొని పూనుకో పూసుకొని తిరగలేదా?
అవునవును. గా- అందరం చేస్తే అందరు చేస్తేనే అయింది కదా.
అన్న నాకు కాల్ రికార్డింగ్ చేసి యూట్యూబ్లో పెట్టినా పర్లేదన్న, నేను చెప్తున్నా కదా. ఇది ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క నిరుద్యోగి వినాలి, ప్రతి ఒక్క నా నిరు నిరుద్యోగ సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరు వినాలి. మమ్మల్ని మోసం చేస్తున్నా ఈ మానవతార, ఈ Chanagani Dayakar అనేటోడు మమ్మల్ని మోసం చేస్తుండు, మభ్య పెడుతుండు.
వా- కాదు, వాళ్ళ ఆటలు అరటి పండ్లు, వాళ్ళని ఎవడు సీరియస్ గా తీసుకోరు.
వాళ్ళేమో మంత్రి అన్న
వాళ్ళు పెద్ద కమెడియన్స్, జోకర్లు అయిపోయారు. కానీ మీకు మెయిన్ గా కోదండరామ్ చేతిలో ఉంది, గాలి హర్షవర్ధన్ రెడ్డి, తర్వాత కొంత రియాజ్ సారు, Balmoor Venkat, వీళ్ళు నలుగురు.
అన్న బల్మూర్ వెంకట్కి అన్ని తెలుసు అన్న, బల్మూర్ వెంకట్కి రియాజ్కి వీళ్ళందరికీ తెలుసు అన్న. ఇప్పుడు congress పార్టీకి మేము గెలిపిస్తేనే కదా బల్మూర్ వెంకట్కి ఎమ్మెల్సీ వచ్చింది, రియాజ్కి అలా ప్రమాణ స్వీకారం చేసిన గ్రంథాలయ చైర్మన్ వచ్చింది.
అసలు అధికారంలో రాకపోతే మీరు అన్నట్టు వీళ్ళకి ఎవరికి ఏ పదవి లేదు కదా.
అసలు కుక్కలు టేకేటోళ్ళు కదన్న వీళ్ళు.
అవును, అసలు వాళ్ళకి కనీసం ఇంగిత జ్ఞానం, విశ్వాసం కూడా లేదు కదా.
వాళ్ళు వాళ్ళ అంతే అన్న, వాళ్ళు ఒకటన్నా గుర్తుపెట్టుకోండి అన్న, మైపాలన్న, నిరుద్యోగుడు ఓడో ఓడు సచ్చినాకనే ఇది ప్రభుత్వం ఏది అప్పుడు కానీ అప్పటిదాకా మేలుకొన్నట్టుందన్న, ఓన్ ఒకరిని బలి తీసుకుంటట్టుందన్న.
ఆ.
నాకు నాకు అర్థమవుతుంది, భయం అవుతుంది ఇక అసలు. ఒక్కొక్కటి వేస్తురా బాబు, ఇక మనం బతికుండేది కూడా వేస్తురా అని చెప్పేసి మాట్లాడుతున్నారు అసలు.
మనం ధైర్యం చెప్పాలి. చచ్చిపోతే వాళ్ళు వినరు, బతికినైనా. శ్రీకాంత్ సార్ చచ్చిపోయినా మారలేదు, యాదయ్య చచ్చిపోయినా మారలేదు.
అవును
బతికుంటే చంపితే వాళ్ళ చేతిలో చావాలి.
అన్న, అన్న మైపాలన్న, మేము అడి మేము అడిగిన దాంట్లో ఒక న్యాయం ఉందన్న.
నేను అనేది ఏంటంటే,
మేము ఈ పార్టీని తీసుకొచ్చినాం కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లు అప్పుడు okay group two Balmoor Venkat అనే క్యాండిడేట్ ఢిల్లీలో ఉన్నా కానీ నాకు అర్ధ గంట సేపు మాట్లాడినోడు ఇవాళ నన్ను అర్ధ అర నిమిషం మాట్లాడితే నా నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టిండు.
ఊకే ఫోన్ చేసి అడుగుతున్నావని.
బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. పెట్టితే ఏమైందంటే ఇప్పుడు ఆ ఆ పోస్టులు ఉండవు, పోస్టులు యాడ్ చేస్తాము, అది డేట్లు రెండు ఒకే కాడ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ ఒకేసారి పెడతాము అని చెప్పేసి అని చెప్పిండు అన్న. ఇవాళ ఏది అసలు అది గ్రౌండ్ వర్క్, అది గ్రూప్ టూ కోచింగ్, అది సెంటర్ మన ఎగ్జామ్ సెంటర్లను సెట్ చేసి పెట్టిరు. ఆ వర్క్ అది నడుస్తూనేముంది. వీళ్ళేమో వీళ్ళు Manavataroy Chanagani Dayakar వీళ్ళేమో పోస్ట్ పోన్ అవుతుంది, మీకు అనుకూలంగా ఉన్నది ప్రభుత్వము. గ్రూప్ టూ గ్రూప్ టూ వాళ్ళు డిఎస్సి వాళ్ళ పని అయిపోయింది, దాని వాళ్ళ పని చేసి అయిపోయింది వాళ్ళ పని.
వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు మానవతరాయ్ జనగం దగ్గర వీళ్ళు టైం పాస్ చేస్తుర్రు. వాళ్ళేమో మెయిన్ ఇప్పుడు కోదండరాం తలుచుకుంటే ఏదైనా అవుతుంది. కోదండరాం, నేను అనేది ఒక్క నిమిషం, కోదండరాం మీతో కలిసి వచ్చిండు అనుకో, రేవంత్ రెడ్డికి భయం పుడుతుంది.
అన్నా అన్నా
నేను వాళ్ళకు వాయిదా వేయకపోతే నేను ఈ పార్టీతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను నిరుద్యోగులతోనే ఉంటా, నేను ఇక రేవంత్ రెడ్డితో ఉండను, revanth reddy మొండి వైఖరికి నేను నిరుద్యోగులతోనే కలిసి పనిచేస్తున్నాను ఒక స్టేట్మెంట్ ఇచ్చి మీ ఉద్యమంలో కూర్చున్నాడంటే ఒక అర్ధ గంటల దిగి రాకపోతే నన్ను అడుగు.
మేము వీళ్ళని ఒక్కరిని కూడా ఏ ఎమ్మెల్యే ముఖం చూడలేదన్నా. ఈ కోదండరాము, ఈ ఇక్కడ మన అది ఎవరు Balmoor Venkat, రియాజు, ఆకునూరు మురళి, వీళ్ళ ముఖం చూసేసినామన్నా. మేము ఉన్నాం మీడియేటర్గా మేము ఉన్నామని చెప్పేసి అని. ఇలా Balmoor Balmoor Venkat అది వాళ్ళ మనుషులతోటి కొట్టించే సిచ్యువేషన్ ఉంది.
అవును.
అసలు ఏమనుకుంటుండో ఏమో కానీ మేము ఏడ్చినట్టు ఖచ్చితంగా ఇది మాకు న్యాయం జరగకుంటే వాళ్ళు కూడా ఏడుస్తారు, నిరుద్యోగుల ఉసురు పోసుకుంటారు, నాశనం అయిపోతారు. మేము అడిగింది ఏంది, రెండు వేలు గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ థర్డ్లో మూడు వేలు అడుగుతలేం. లాస్ట్ ఫైనల్గా రెండు వందలు గ్రూప్ టూలో, గ్రూప్ థర్డ్లో మూడు వందలు పెంచి డిఎస్సికి గ్రూప్ టూకి ఒకటో రే ఒకటే రోజు గ్యాప్ ఉన్నది కాబట్టి రెండు సేమ్ సిలబస్ కాబట్టి నవంబర్లో ఒకటి డిసెంబర్లో ఒకటి పెట్టమని చెప్పేసి అన్నాం. ఇక ఇంతకంటే ఏమైంది
అది చిన్న చిన్న కోరిక అసలు చిన్ మీరు అడిగేటివి చాలా చిన్న కోరికలు. పెద్ద కోరిక అంటే ఏం తెలుసా? మొత్తానికి మొత్తం రెండు లక్షల జాబులెయ్యు లేకపోతే నిన్ను నడవనీయమంటే అది చాలా పెద్ద కోరికయితది.
అన్న? అన్న మైపాలన్న, ఇప్పుడు వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది వరకు రెండు లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పేసి manifesto the phase one phase two ఇస్తేనే కదన్నా మేము ఓట్లేసింది
అదే ఇప్పుడు గనక వాయిదా వెయ్యకపోతే మనోళ్ళందరూ బతకాలి. రెండు లక్షల ఉద్యోగాలు డి- ఇప్పుడు డిసెంబర్ ఏడు లోపు నిండకపోతే వీడిని ఒక్కొక్కరిని ఇక నిలదీసుకుంటా ఉండాలి. అందుకోసమన్నా మనం బతకాలి. చూద్దాం దొరుకుతాడు కదా ఇప్పుడు. ఆయన అన్న మాటనే ఇప్పుడు సంవత్సరం లోపు రెండు లక్షలు అన్నాడు కదా! అప్పుడు దొరుకుతాడు కదా! ఇప్పుడు వాయిదా వేయకపోతే ఎయ్యు ఎయ్యు అని అన్నాడు.
అన్న. ఎందుకు దొరకడు? ఇప్పుడు రేపు అది లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయన్న, మేము చూడమా దాని కథ ఏందో చూడమా?
ఆ! వస్తారు కదా! అప్పుడు వాళ్ళ తరపున సర్పంచ్‌ల తరపున పో-
అప్పుడు సర్పంచ్ ఏ సర్పంచ్ ముఖం ముందు చూడం, congress వాడిని ఖచ్చితంగా ఓడగొడతాం. నేను కా అన్న నేను మా బాబాయ్ congress సర్పంచ్ అన్న, congress సర్పంచ్ మా బాబాయ్ పక్క విలేజ్ లా మేము congress పార్టీ ఓట్లు వేసినాం.
ఉమ్.
మేము అతి భయంకరంగా దిగి ఓటేసినాం. అరే మీ అది ఎవడైతే రోడ్లెక్కి కొట్లాడతారో వాడు మొత్తం పెయిడ్ బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ చూడన్నా ఈ అనేటోని చెప్పేసుకొని కొడతా బాగున్నా.
అ- అవును అనేటోడు అంటే ఇంకా వీళ్ళ నాయకులు అందరూ అంటారు.
ఎట్లా అన్న ఐదేళ్ళు అన్నం తింటురా గడ్డి తింటురా?
ఆ కాదు మరి అప్పుడు కాదు congress కి వీళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చారు మరి congress కోటేమని తిరిగినప్పుడు?
అప్పుడు మేము అది టీఎస్పీఎస్సీ ముట్టడి వచ్చినప్పుడు Balmoor Venkat, ఈ దయాకర్ అనేటోడు వచ్చిండు, ఆ కోదండరామ్ సార్ వచ్చిండు, ఈ ఆకును మురళి వచ్చిండు, రియాజ్ సార్ వచ్చిండు, దిగిపో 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 అని సమాధ సామద పెట్టిండు ఆయన ఎవరు రియాజ్. మీరు మా మాలాంటి పిల్లలు ఆయన కూడా ఉరుగానా
అవునవును. అంతే కదా! అసలు ఇప్పటిదాకా నోరు తెరుస్తలేడు కదా!
ఏ ఎందుకు ఏడుస్తారన్న? ఆయనకి నిన్నది నిన్నది అయిపోయింది, ఆయన జాబ్ వచ్చింది అయిపోయింది, మాకు రాలేదు.
ఆ! అవును.
ఇట్లా ఒకటన్నా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముక్కలన్నా దొరికినాయి కానీ ఇప్పుడు విమానం పేలిపోతే కనీసం ముక్కలన్నా దొరికినాయి, మాంసం ముద్దలు అవి కూడా దొరకవు వీళ్ళకి.
ఆ! అవును. ఇంత ఉసురు పోసుకుంటారయ్యా నిరుద్యోగులు.
ఇంత ముప్పై గో అన్న ఒకటన్నా ఈయన ఈయన revanth reddy revanth reddy నియమానాలను ఏం కతో మీరు ముప్పై లక్షల మంది ఉన్నారు, ముప్పై లక్షల మందికి మూడు మూడు ఓట్లు వేపియండి, ఓ చెత్తగా అయితే ఇక మీకు గెలిచేస్తా అని చెప్పేసి అంటే ముప్పై కాదు మూడు మూడు ఓట్లు కాదన్న, అతి అది కాన్ రాను కాళ్ళు పట్టుకున్నాం మేము అసలు.
అదే ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని పుస్తకాలు పక్కకి పడేయమని చెప్పింది ఈయననే. మళ్ళా పదేళ్ల నుంచి చదువుతుర్రని అబద్ధాలు చెప్పేది ఈయననే. పుస్తకాలు పక్కకు పడేసినాక ఏడ గుర్తుంటది మొత్తం మర్చిపోతాం కదా!
ఇక ఒకటన్నా పేడ్ బ్యాచ్ అనేటోడు ఎవ్వడు లేడు. పేడ్ బ్యాచ్ అనేటోడు సిగ్గు లజ్జ శరం ఉండాలి ఈ congress కార్యకర్తలు. వీళ్ళంతలో వీళ్ళు ఈ అప్పుడే సంవత్సరం కూడా కాలేదు, ఈ నిండా ఏడు నెలలు అయ్యింది, అప్పుడే వ్యతిరేకత వచ్చింది. వీళ్ళందరూ మా మా తల్లిదండ్రులు, మా అన్నలు, మా మా గో మా కనగల్ మండలంలో ఏడుగురు సర్పంచులు, congress సర్పంచులు ఆలోచిస్తున్నారు, ఏం అసలు పిల్లలకి ఏమైతుంది, అసలు ఏమనుకున్నారు, ఏం వీళ్ళు ఏం కోరిరు, వాళ్ళు ఏమి ఇస్తారు అన్న.
<laughs> ఆ!
ఒకటన్నా జాబ్ క్యాలెండరు ఇయ్యమని చెప్పినాం అన్న, రెండు వేల ఇరవై ఐదులో ఇయ్యమని చెప్పినాం, కాదంటలేం. ఈడు నిన్ను కొట్లాడినోడు నీకు ఈడ ఉన్నారు, ఓకే. నువ్వు ఏమన్నావు, రెండు నువ్వు ఇచ్చిన హామీ కదా, ఒక రెండు వందల పోస్టులు పెంచి, ఒక మూడు వందల పోస్టులు పెంచి నువ్వు మాకు ఇస్తే ఆ ఐదు వందలు వేస్తే మాకు ఒక మేము ఒకరు ఉంటామేమో అనే ఆశ ఓలికైనా ఉంటుంది కదా.
ఉ- అటు ఉంటుందా న్యాయం. ఇప్పుడు ఇంకొకటి వ్యవస్థ నడవాలంటే కూడా అవసరం కూడా, నీకు అర్థమవుతుందా? ఇది నేను నేను నిరుద్యోగుల కోసం ఒకటే దృష్టిలో పెట్టుకోవట్లే. ఇప్పుడు మీరు రెండు వేల పోస్టులు గ్రూప్ టూ పోస్టులు నింపితే అక్కడ వ్యవస్థ మంచిగా నడుస్తుంది కదా. అనేక ఫైల్స్ పెండింగ్ లో ఉన్నాయి, నీకు అర్థమవుతుందా? నేను చెప్పింది మీకు అర్థమైందా?
అర్థమైందన్నా, అర్థమైంది నాకు.
ఇప్పుడు అక్కడ రెండు వేల మంది అవసరం ఉంది. నువ్వు రెండు వేల మంది అవసరం ఉంటే ఆరేడు వందలు నింపుతుంటే ఆ పదిహేడు మరి ఆ మిగతా పని అంతా ఎవడు చేయాలి?
అవును, వీళ్ళకి అర్థమైతలేదు, వీళ్ళకి అర్థమైతలేదు.
నీకు వ్యవస్థ అది ప్ర- అది ప్రజలకు కూడా నష్టమే అంటున్నా నింపకపోవడం వల్ల.
అవును,
అంటే ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ పోస్టులు అనుకుందాం. టీచర్ జాబులు నింపకుంటే మరి ప్రజలకి అలా పిల్లలు ప్రైవేట్ పోవాల్సిన పరిస్థితి కదా, కొన్ని నింపి కొన్ని నింపకపోతే.
అంతేగా.
అట్లనే అట్లనే ఇప్పుడు ఎంఆర్ఓ జాబులు నింపకపోతే ఆడ కొన్ని లిటిగేషన్ ల్యాండ్లు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ చేయాలంటే ఎవరు చేయాలి? పొలాలకు, చేన్లకు, చిలకలకు ఇవన్నీ ఎవరు చేయాలి? అవన్నీ ఇప్పుడు కొన్ని నింపితే మిగతాది ఎవరు చేయాలి? అంటే ప్రజలకే నష్టం జాబులు నింపకపోవడం వల్ల.
వీళ్ళు అట్లా అర్థం చేసుకోవట్లేరు. ఎంత అన్న ఒకటి వాస్తవం ఏంటంటే చెప్పనా, ఇప్పుడు ఈ గురుకుల బ్యాక్లాగ్ వెళ్ళినాయి కదా, అవి మళ్ళీ జాబ్ క్యాలెండర్లనే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వేసే జాబ్లు కూడా మనం జాబ్ క్యాలెండర్ ఈ పాత నోటిఫికేషన్స్ కేసీఆర్ వేసినటువంటి జా పోస్టులను ఎగ్జామ్ పెట్టి మనం జాబ్ క్యాలెండర్లో చూపించుకోవాలనే పంతాల పోతురానా. ఇప్పుడు అట్లా అన్నప్పుడు మరి కేసీఆర్ వేసినటువంటి నోటిఫికేషన్లకు నీ పేరు పెట్టుకోవడం ఎట్లా ఎట్లా ఎంత మటుకు కరెక్ట్? ఎవరికో పుట్టిన పిల్లగాన్ని నా కొడుకు అని ముద్దాడడం ఎంత మటుకు కరెక్ట్?
ఆ,
వీళ్ళు
కాదు, నేను అనేది ఏంటంటే సరే రాజకీయ లబ్ధి కోసమా ఇంకోట ఇంకోట ఏమన్నా చేసుకో, కానీ ఇప్పుడు మీరు అడుగుతుంది ఏంది, కొంత టైం ఇవ్వండి అన్న అంటారు. టైం ఇస్తే <laughs> కొంచెం టైం ఇవ్వమంటే ఇదంతా మనకు మనతో అనరాని మాటలు అనిపించుకునేటట్టు చేసుకుంటాడు ఆయననే.
టైమే, టైం మాత్రమే ఏమంటున్నాం. ఇక ఇక ఏమవుతుందో ఏం కథో. ఈ చనగాని దయాకర్ మెయిన్ పాయింట్, నా నల్గొండ డిస్టిక్లో పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నా. ఇలాంటోడు ఎంతసేపు ఉన్నా యుద్ధం చేస్తాడో వీరుడు అన్న. ఒకటన్నా, నిరుద్యోగుల తరపున ఉండి కొట్లాడితే నిరుద్యోగులు పది మందికి మేలు చేసినోడు మొగోడు అవుతాడు.
రైట్
ఇట్లా నిరుద్యోగుల్ని అణచ అణచదొక్కినోడు మొగోడా?
రైట్ రైట్ ఇప్పుడు నా మన లైవ్ అయితే చూస్తారా? PMR TV live మీరు రెగ్యులర్ గా?
నేను ఎందుకు చూడను అన్న, నేను పొట్టు పొట్టు చూస్తాను. నేను
అదే. నేనంటే ఇక నా శాయశక్తులా నేనైతే కృషి అప్పుడు చేసినాం, ఇప్పుడు చేస్తున్నాం, ఇంకేంది.
నా నా వాయిస్ యావత్ ప్రపంచం తెలంగాణ చూసిన don't worry అన్న, నా వీడియో ఇన్నా పర్వాలేదు.
సరే. రైట్. రైట్.
ఇది ఇది కరెక్ట్ కాదన్నా. వాళ్ళు పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు గ్రూప్ డిఎస్సికి గ్రూప్ టూకి అన్న ఒక ఒక మాట వినండి అన్న, డిఎస్సి వాళ్ళు కూడా మన అక్కలు, మన చెల్లెలు, మన తమ్ముళ్ళే.
ఆ!
మేము వాళ్ళకు కూడా ఆగస్ట్ ఎండింగ్లోనో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనో పెట్టి మాకు నవంబర్ డిసెంబర్లో పెడితే ఏమో అసలు నిరుద్యోగులకు మేలు చేస్తే నీ ప్రభుత్వానికి మంచి జరుగుతుంది కదా, మంచిగా ఉంటుంది కదా, మంచి పేరు ఉంటుంది కదా.
అవును. అవును. ఇప్పుడు డిఎస్ డిఎస్ఎల్ అదే డిఎస్ఎల్ కూడా మూడు నెలలు అడిగారు నాకు. మూడు నెలలు కుదిరి నలభై ఐదు రోజులు ఇస్తాను.
నలభై ఐదు లేదు నెల ఇవ్వ ఇవ్వకపోయినావు
నెల ఇచ్చినా కానీ ఖుషి అవుతారు కదా, అరే మా సారు నెల ఇస్తున్నా అంటాడు.
ఖుషి అవుతారు కదా. ఇంకో ఇంకోటి అన్న, గ్రూప్ వన్లా పోస్టులు పెంచిండు అన్న, డిఎస్సిలా పోస్టులు పెంచిండు.
అవును.
అక్కడ రాని న్యాయపరమైన చిక్కులు గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ పోస్టులు పెంచితే న్యాయపరమైన చిక్కులు ఎట్లా వస్తాయి?
ఏం రావు, ఏం రావు.
ఇగో ఈ చనగాని దయాకరు నక్క చిట్టీలు కొట్టి పాస్ అయిన బాపతి ఈ ఈ చనగాని దయాకరు. మరి ఐదేళ్ళు అన్నం తింటుండో గడ్డి తింటుండో ఏమవుతుందో కానీ అర్థమైతలేదు.
<chuckles>
కానీ మంచి జరిగి నిరుద్యోగులకు మంచి జరుగుతూనే జరిగింది. పోస్ట్ పోన్ చేస్తే మేము చూస్తున్నాం ప్రతి ఒక్కరిని ఏంది ఏం కథ అని అబ్జర్వ్ చేస్తున్నాము. మా లెక్కన ఏ విధంగా ఏడుస్తారో ఏడుస్తారు, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీకి ఏడుస్తారు ప్రతి ఒక్కరిని కూడా. ముఖ్యమంత్రి మంత్రులు ఏమో ఒక తీరుగా మాట్లాడతారు, పొన్నం ప్రభాకర్ మధుయాష్కి revanth reddy ఒక తీరుగా మాట్లాడతారు. ఈ మానవతారాయ్ మానవతారాయ్ అన్న మానవత్వం ఉన్నోడు అనుకున్నా కానీ ఇట్లా అనుకోలే నేను అసలు.
అదే. అవును.
మరి ఇప్పుడు ఈ చనగాని దయాకర్ ఇట్లా మాట్లాడతాడు, ఎవరి మాట ఎవరి మాటలు నమ్మాలి ఏంది అసలు? ఎందుకు భయ్, ఎందుకు మనం ఇప్పుడు అన్న పాపం అనేది దేవుడు అనేది చూస్తాడన్నా, ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా వదిలిపెట్టాడు.
అవును. రైట్. రైట్.
కుక్క కుక్క సాగు చేస్తారు.
వేరే
దయచేసి మాకు న్యాయం చేస్తే ఓకే అన్న. ఇక నేను ఏంటంటే నేను అసలు అన్నం కూడా సరిగా తిన్న సందర్భం లేదు, బుక్ పట్టుకొని చదివితే ఎక్కట్లేదన్నా. చదువుతున్నాం కానీ ఏ మా మా బుర్రలోకి ఎక్కుతలేదన్నా, మా మైండ్లోకి ఎక్కుతలేదు అసలు. అసలు సావాలనో బతకాలనో కూడా అర్థమైతలేదు అసలు. నాకు పిల్లనిచ్చేటోడు కూడా లేడు అసలు. అటు కాకుండా ఇటు కాకుండా బతుకు అయిపోయింది అసలు. ఓ డిగ్రీ తోటి కంప్లీట్ చేసుకొని వ్యవసాయం చేసుకున్నా లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసుకున్నా అయిపోవు. ఓ నేనేస్తా రెండు లక్షలు అని మభ్య పెట్టిండు. అరే అలా నువ్వు నింపకుంటే క్షమాపణ చెప్పు. ఒకటి,
లేదు ఇగో ఇప్పుడు వాయిదా మీ పేరేం పేరు చెప్పు.
నా పేరు శంకర్ అన్న.
శంకర్ భాయ్ వాయిదా మర్యాద కొద్ది వేసిండా వేసిండు, వేయకుండా తేడా కొట్టిండు అనుకో. ఇప్పుడు నాలుగు నెలల్లో రెండు లక్షల జాబులు నింపుతున్నాడు కదా, ఆ ఏమేమి దాంట్లో నింపుతావు, ఎట్లా నోటిఫికేషన్ ఇస్తావు, ఎన్ని రోజులలో ఎగ్జామ్ పెడతావు, ఎన్ని రోజులలో రిజల్ట్ ఇస్తావు అని సకల నిరుద్యోగులంతా కలిసి మిలియన్ మార్చ్ చేసినాం చూసినాం అప్పుడు.
అవును
ఇప్పుడు ఇది నిరుద్యోగుల మార్చి ఒకటి, నిరుద్యోగుల మిలియన్ మార్చి చేద్దాం. ఆ కోదండరాం ఎట్లా తిరుగుతాడు రోడ్ల మీద, అకునూరు మురళి ఎట్లా తిరుగుతాడు, రియాజ్ సార్ ఎట్లా తిరుగుతాడు, గాలి హర్షవర్ధన్ రెడ్డి, ఆ ఈ Balmoor Venkat, తీన్మార్ మల్లన్న వీళ్ళంతా ఎట్లా తిరుగుతారో మీరు అందరూ కలిసి తలుసుకుంటే వాళ్ళు చూద్దాం. ఇక నా ఇప్పుడు ఇక ఇప్పుడు మన జీవితాలే నాశనం చేసిన తర్వాత ఇక మనం ఎందుకు ఊరుకోవాలి?
ఎందుకు ఊరుకుంటామన్నా? అయితే ఏమవుతుందంటే అన్న, మాకు ఈ గ్రూప్లలో ఎవడైతే ఎవడైతే యాక్టివ్ ఉంటున్నాడో వాళ్ళ వాళ్ళ మండలాలకి అది పోలీస్ స్టేషన్లోకి ఎస్ఐలు ఫోన్ చేసి చెప్తున్నారన్న, ఇట్లా సంగతి పలానోడికి ఇట్లా చేస్తుండు, ఇట్లా జర సంగతి చూసుకోండి.
ఉమ్. ఏమని?
అక్కడి నుంచి మాకు ఫోన్ రావడం.
ఇప్పుడు ఇట్లా ఎన్ని రోజులు చేస్తావు? రేపు మళ్ళా దొరుకుతారు కదా మనకు అవకాశం ఉన్న ప్రతి దగ్గర.
దొరుకుతారు, ఎందుకు దొరకరు?
మీరు ఎవడెవడు అట్లా చేపిస్తుండో ఆ ఎమ్మెల్యేల లిస్ట్ అవుట్ చేసుకోండి. రేపు నిరుద్యోగులు అందరం ఆ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా చిత్తు చిత్తుగా ఓడగొట్టేటట్టు మనం వర్క్ చేద్దాం. నేను మనం ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎక్కడన్నా ఇప్పుడు హైదరాబాద్ లో దొరుకుతారు కదా, వాళ్ళ ఇల్లు ఇంటికాడ వాళ్ళ భార్యలకు కూడా చెప్పేసి వద్దాము. నువ్వు నేను ఉంటలే మరి, మళ్ళీ ప్రోగ్రామ్ ఉంది, నేను ఇప్పుడు వెళ్ళాలా బయటకు.
ఓకే అన్న, thank you అన్న. మీరు కూడా చేయండి అన్న, మాకు సపోర్ట్ చేయండి అన్న.
రైట్ రైట్ రైట్. నేను చేస్తూనే ఉన్నా కదా. రైట్. ఓకే.
రైట్ అన్న, రైట్.